Hello friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో 1959 డిసెంబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. ఈ కథ పేరు సవతి తల్లి దీవెన. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత శ్రమ పడుతూ కూడా నీవు కార్యదీక్షను విడవకుండా ఉన్నావంటే అది ఘనమైన విషయమే. మామూలు మనుషులు చేసిన వాగ్దానాలను కూడా చెల్లించుకోరు. ఇందుకు ఉదాహరణగా దేవలుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సింధు నదీ ప్రాంతంలో దేవలుడు అనే ఒక సామాన్య గృహస్థుడుండేవాడు. అతను తనకు గల కొద్దిపాటి పొలంలో తన కుటుంబానికి కావలసిందంతా పండించుతూ ఏ లోటు లేకుండా తన భార్యతోనూ కొడుకుతోనూ జీవిస్తుండేవాడు. ఇంతలో దేవలుడి భార్యకు జబ్బు చేసింది. ఆ జబ్బు ఏ చికిత్సకు లొంగలేదు. ఆమె తనకు చావు దగ్గర పడిందని తెలిసి భర్తను పిలిచి, నేను పోయాక నన్ను మర్చిపోవద్దు, మళ్ళీ పెళ్ళాడి మన పిల్లవాడికి సవతి తల్లిని తెచ్చిపెట్టవద్దు. ఏ ఆడదానికైనా తన కడుపున పుట్టిన బిడ్డలపైన ఉండే మమకారం ఇతరుల బిడ్డలపైన ఉండదు. ఒకవేళ మళ్ళీ పెళ్ళాడినా ఈ సంగతి మర్చిపోవద్దు. పిల్లవాణ్ణి శ్రద్ధగా పెంచి పెద్ద చెయ్యాలి అని చెప్పి కన్ను మూసింది. దేవలుడు తన భార్య కోసం కొంతకాలం దుఃఖించాడు. ఆ దుఃఖం తగ్గిపోగానే రోహిణి అనే కన్యను మళ్ళీ పెళ్లాడాడు. అదృష్టవశాత్తు రోహిణి బుద్ధిమంతురాలు. ఆమె తన సవతి కొడుకైన ఆనందుణ్ణి చాలా బాగా చూసుకునేది. ఇది చూసి దేవలుడు చాలా సంతోషించాడు. రోహిణి ఆనందుణ్ణి సరిగా చూడకపోతే తన మొదటి భార్య ఆత్మకు శాంతి ఉండేది కాదని అతను నమ్మాడు. కాలం గడిచిపోతున్నది. ఆనందుడు చక్కగా చదువుకుంటున్నాడు. తండ్రి వాడికి ఏమైనా పరిపాట్లు నేర్పాలన్నా రోహిణి వాణ్ణి పని చెయ్యనిచ్చేది కాదు. ఆమె కడుపున ఒక మగపిల్లవాడు, ఆడపిల్ల పుట్టారు. ముగ్గురు ఒక్క తల్లి పిల్లల్లాగే అన్యోన్యంగా ఉంటుండేవారు. దేవలుడికి ఒక ఆవు ఉండేది. అది అంటే అతనికి ప్రాణం కన్నా ఎక్కువ. ఉన్నట్టుండి దానికి జబ్బు చేసింది. అనుభవం గల ముసలి వాళ్ళనందరినీ పిలిచి ఆవును చూపించాడు. ఎవరెవరు ఏ ఏ చికిత్స చెయ్యమంటే అదల్లా చేశాడు. కానీ ఆవుకు పట్టిన రోగం నయం కాలేదు. అది నయమయ్యే రోగం కాదని ఆవు మీద ఆశ వదులుకోమని అందరూ సలహా ఇచ్చారు. ఆ మాట వినగానే దేవలుడికి శూలాలతో పొడిచినట్టయింది. ఎన్ని అవస్థలైనా పడి ఆ ఆవును దక్కించుకోవాలని అతనికి కోరిక పుట్టింది. తన ఆవుకు ఎవరో చేతపడి చేసి ఉంటారని, అందుకే ఈ వ్యాధిని భూతవైద్యులు తప్పక కుదుర్చుతారని దేవలుడు నమ్మాడు.
ఆ చుట్టుపక్కల రుద్రదేవుడు అనే ఒక గొల్లవాడు భూత వైద్యం చేస్తాడు. అతను నది అవతల ఒడ్డున ఒక కుటీరం వేసుకుని ఉంటున్నాడు. ఒకరోజు ఉదయం దేవలుడు తెప్ప మీద నదిని దాటి రుద్రదేవుడు గుడిసెకు వెళ్ళాడు. అతను అక్కడ కనిపించకపోతే సమీపంలో ఉండే అరణ్యంలో వెతకసాగాడు. చివరికి రుద్రదేవుడు అకస్మాత్తుగా ఒక చెట్టు చాటు నుంచి దేవలుడు ఎదుటికి వచ్చి ఉరుములాంటి గొంతుతో, ఎవరు నువ్వు, నీకేం పని అని అడిగాడు. దేవలుడు బెదిరిపోతూ తన ఆవుకు పట్టుకున్న జబ్బు గురించి, అది ఏ చికిత్సకు లొంగకపోవటం గురించి భూత వైద్యుడితో చెప్పాడు. భూత వైద్యుడు హుంకరించి, అవును, నీ ఆవుకు గాలి సోకింది, నీవు ఆడి తప్పావు, అందుకు శిక్షగా నీ ఆవుకు గాలి సోకింది అన్నాడు. స్వామి, ఆ గాలిని మీరు ఎలాగైనా వదలగొట్టి నా ఆవు ప్రాణాలను కాపాడాలి అన్నాడు దేవలుడు. అందుకు ఒకటే ఉపాయం, నీ బిడ్డలలో ఎవరి ప్రాణాలనైనా బలి చేశావంటే నీ ఆవు నీకు దక్కుతుంది అన్నాడు భూతవైద్యుడు. దేవలుడు నిర్ఘాంతపోయి, నరబలి ఇవ్వటమా? అందులోనూ నేను కన్న బిడ్డలలో ఒక బిడ్డనా? అది నా వల్ల అయ్యే పని కాదు అన్నాడు. భూతవైద్యుడు అరణ్యం మారు మోగేటట్టు నవ్వి, పిచ్చివాడా, నీవు నీ బిడ్డను నరికి చంపవలసిన అవసరం లేదు. ఏ బిడ్డను బలి ఇవ్వకోరుతావో నిశ్చయించుకో. ఆ బిడ్డ కళ్ళలోకి తేరిపారా చూడు. ఆ బిడ్డకు తుమ్ము వస్తుంది. నువ్వు చిరంజీవా అని దీవించకు. మళ్ళా బిడ్డ కళ్ళలోకి చూడు. మళ్ళీ బిడ్డ తుమ్మినప్పుడు కూడా దీవించకు. ఈ విధంగా 3 తుమ్ములు తుమ్మినాక ఇక ఆ బిడ్డ నీది కాదు, నీ ఆవేమో బతుకుతుంది. నీకిష్టమైతేనే ఇలా చెయ్యి, లేకపోతే మానేయ్యి అన్నాడు. దేవలుడు దీర్ఘాలోచనతోనూ దిగులుతోనూ కుంగిపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. తను ఆవును పట్టినది తన మొదటి భార్యే అయి ఉంటుందని దేవలుడికి తోచింది. తాను మళ్లీ పెళ్లాడినందుకు ప్రాయశ్చిత్తంగా తన ఆవు ప్రాణాలు తీస్తుంది కాబోలు అనుకున్నాడు. ఆనందుణ్ణి బలి చేస్తేనే తన ఆవు బతకడమే కాక ఇక ఎన్నటికీ తన మొదటి భార్య తన జోలికి రాదు. రోహిణి చాలా మంచిది. తన మొదటి భార్య కోసం రోహిణి సంతానాన్ని బలి ఇవ్వటం చాలా అన్యాయం. ఏ విధంగా చూసినా ఆనందుణ్ణి బలి కానివ్వటమే సమంజసమని దేవలుడికి తోచింది. కాని ఆ పని చెయ్యటానికి దేవలుడి అంతరాత్మ ఒప్పుకోలేదు. ఎందుకంటే తన మొదటి భార్య పోయినాక అతను ఆనందుణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా పెంచాడు. ఏం చేస్తాం, ఆవు చస్తే చస్తుంది అనుకుంటూ దేవలుడు తన ఇంట్లోకి అడుగుపెట్టాడు. అంతలోనే రోగంతో తీసుకుంటున్న ఆవు అతని కంటపడింది. దానిని చూడగానే దేవలుడి గుండె నీరైపోయింది. వెంటనే అతను తన పెద్ద కొడుకును బలి చేసి సాధ్యమైతే ఆవు ప్రాణాలు కాపాడుకోవడానికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు.
కొంచెం సేపటికి పిల్లల ముగ్గురు ఆటల నుండి తిరిగి వచ్చి అన్నాలకు సిద్ధమయ్యారు. దేవలుడు ఆనందుణ్ణి దగ్గరికి పిలిచి వాడి కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఆనందుడు ఒక్క తుమ్ము తుమ్మాడు. చిరంజీవ అందామని నోటిదాకా వచ్చింది గాని దేవలుడు నోరు కట్టేసుకున్నాడు. అతను మళ్లీ ఆనందుడి కళ్ళలోకి చూశాడు. వాడు మళ్లీ తుమ్మాడు. తండ్రి దీవించలేదు. ఇంకొక్కసారి తాను ఆనందుడి కళ్ళలోకి చూశాడంటే వాణ్ణి తాను హత్య చేసినట్టే. అయినా గుండె రాయి చేసుకుని దేవలుడు ఆనందుడి కళ్ళలోకి మూడోసారి చూశాడు. ఆనందుడు మూడో తుమ్ము తుమ్మాడు. సరిగ్గా ఆ సమయానికి అక్కడికి వచ్చిన రోహిణి చిరంజీవ శతాయుహు అని దీవించి, ఏమిటి వాడు వరుసగా మూడు తుమ్ములు తుమ్మాడు, మీరు వాణ్ణి దీవించనైనా దీవించరే అని తన భర్తను కోప్పడింది. ఏమైనా రోహిణి దీవించడంతో భూతవైద్యుడు చేసిన ప్రయోగం కాస్త విఫలమయ్యింది. ఆనందుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఆవు మటుకు ఆ రాత్రే ప్రాణాలు విడిచింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకో సందేహం. దేవలుడు ఆవు కోసం తన కొడుకును చంపుకోవటానికి ఎందుకు సిద్ధపడ్డాడు? అతనికి కొడుకు పైన కన్నా ఆవు పైన ఎక్కువ ప్రేమ కావటం చేతనా తన సొంత కొడుకు చావు కోసం దేవలుడు ప్రయత్నిస్తుంటే సవతి తల్లి అయిన రోహిణి వాణ్ణి దీవించి వాడి ప్రాణాలు ఎందుకు కాపాడింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవలుడు తన కొడుకును చంపటానికి సిద్ధపడటానికి అసలు కారణం ఆవుపైన ఎక్కువ ప్రేమ ఉండటమూ కాదు, కొడుకుపైన తక్కువ ప్రేమ ఉండటమూ కాదు. తన భార్య ఆఖరి కోరిక పాటించక మళ్లీ పెళ్లి చేసుకున్నందుకు అతని అంతరాత్మలో తాను తప్పు చేశానన్న సంకోచం ఉండిపోయింది. కొడుకును చావనిస్తే ఆ తప్పు చక్కబడుతుందని అపోహపడ్డాడు దేవలుడు. పాపభీతి కలవాళ్లు ఈ విధంగానే ఒక తప్పు తర్వాత మరొక తప్పు చేస్తారు. ఇక రోహిణి మనస్సు నిర్మలమైనది. అందుచేత ఆమె తన సవితి కొడుకును దీవించింది. మంచి మనస్సు గల వాళ్ళెవరైనా అలాగే చేస్తారు. భార్యాభర్తలిద్దరి ప్రవర్తనల్లోనూ ఉన్న తేడా వారి మనస్సుల్లోనూ ఉండే తేడాను బట్టి ఏర్పడింది గాని ఆనందుడికి వారికి ఉండే బంధుత్వాన్ని బట్టి ఏర్పడ్డది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అండి నాకు. And thank you.